హాయ్ అండి, welcome to Durgalaxmi vlogs. Video అయితే పూర్తిగా వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు రెసిపీ వచ్చేసి fruit salad అయితే చేద్దాం. ఇది పిల్లలు పెద్దవాళ్ళు కూడా చిక్క ఇష్టంగా అయితే తినేస్తారు. ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల కండెన్స్ పౌడర్ వేసుకుని గోరువెచ్చని పాలు వేసుకుని కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లోని పాలు వేసుకుని వేడి చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన వెంటనే సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. తొక్క కట్టకుండా పాలను అయితే కలుపుతూ ఉండాలి. ఇలా పాలు కొంచెం కలుపుతూ ఉండగా కొంచెం చిక్కబడతాయి కదా, అందులో ఒక కప్పు పంచదార వేసుకోండి. పంచదార అయితే మీకు సరిపడినంత తీపి వేసుకోండి. ఇలా కలుపుతూ ఉండగా ముందుగా పౌడర్ కలుపుకున్నాం కదా, దాంట్లో వేసుకుని అలా గరిటె తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటుంటే అది పాలు అనేది కొంచెం చిక్కగా పడుతూ ఉంటుంది. బాగా చిక్కగా పడాక దగ్గర పడేంత వరకు ఉంచుకోండి. ఇప్పుడైతే స్టవ్ కడేసుకుని ఒక 10 నిమిషాలు చల్లారే వరకు ఉంచుకోండి. గోరువెచ్చగా చల్లారిన తర్వాత దీంట్లో దానిమ్మ గింజలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు, పపాయ ఈ మూడింటిని వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇవైతే మూడు అయితే నేను ఒక 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దానిమ్మ పిక్కలు, పప్పాయ, యాపిల్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న వెంటనే వేసేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత మనం ఒక చల్లబడేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం చల్లబడిందో లేదో చూద్దాం. ఇలా లైట్ కూలింగ్ ఎక్కిన వెంటనే తీసేసుకుని ఒక బౌల్లో వేసుకుంటే fruit salad అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే పెద్దలైతే ఇష్టంగా అయితే తింటారు, మళ్ళీ కూడా చేయమంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.